హలో ఆల్, ప్రెగ్నెన్సీ కండిషన్లో ఉన్నారా? సో ప్రెగ్నెన్సీలో మీరు వింటూ ఉండి ఉంటారు ఉమ్మనీరు తగ్గిపోతుంది అని. అసలు ఈ ఉమ్మనీరు అంటే ఏంటి, ఎందుకు తగ్గిపోతుంది, తగ్గితే మనం ఏం చేయాలి? ఒకవేళ మనం ఎయిత్ మంత్లో నైన్త్ మంత్లో మీకు తెలిసిందనుకోండి తగ్గిపోయిందని, అప్పుడు ఏం చేయాలి, డాక్టర్స్ ఏం చేస్తే మనకు బెటర్ అనుకుంటున్నారు, ఇవన్నిటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్లీ ఉమ్మనీరు అంటే మన బేబీ చుట్టూ ఒక ఫ్లూయిడ్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఈ ఫ్లూయిడ్ బేబీని మూమెంట్ అవ్వడానికి ఉప్- ఉపయోగపడుతూ ఉంటుంది. That is called as amniotic fluid, which is called as ఉమ్మనీరు. ఈ ఉమ్మనీరు అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది బాడీలో ఒక టెన్ టెన్ కొంతమందికి టెన్ టు ట్వెల్వ్ ఉంటుంది, కొంతమందికి మోర్ దాన్ ట్వెల్వ్ ఉంటుంది. And some people who are having very less, like three, less than three కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఆ కండిషనే మనం ఆలిగోహైడ్రామ్నియోస్ అంటారు. ఈ ఆలిగోహైడ్రామ్నియోస్ కండిషన్లో బేబీ మూమెంట్స్ తక్కువ ఉంటాయి, ఎందుకంటే ఫ్లూయిడ్ తక్కువ ఉండడం వల్ల దాని బేబీ ఈజీగా రొటేట్ అవ్వలేదు. సో దానివల్ల పొజిషన్ సరిగ్గా ఒకే పొజిషన్లో ఉండడం, లైక్ ఫ్రీక్వెంట్గా మీకు మూమెంట్స్ తెలియకుండా ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి కండిషన్ని మనం లైక్ ఫిఫ్త్ మంత్లోనే డిటెక్ట్ చేసుకోవాలి. లైక్ టిఫా స్కాన్ అయిపోయిన వెంటనే మీకు ఉమ్మనీరు తక్కువ ఉంది అని చెప్పినప్పుడే you have to take enough amount of water, more than three to four liters of water మీరు బాడీలో తీసుకోవడం వల్ల ఆ బాడీలో ఈ కన్ ఇది మెయింటైన్ వాటర్ కంటెంట్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. First step. అది second one, take enough amount of fruits, water content ఉన్న ఫ్రూట్స్ తీసుకోండి. అది కూడా వాటర్ మిలాన్, గ్రేప్స్, ఆరెంజెస్ ఇవి ఎక్కువ తీసుకోవడం వల్ల బాడీలో వాటర్ కంటెంట్ మెయింటైన్ అవుతుంటుంది. కొంతమందికి మనం చూస్తూ ఉంటాం, ఈవెన్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటారు, వాటర్ కూడా బాగా తీసుకుంటూ ఉంటారు, but they will go for frequent urination. అలాంటప్పుడు సస్ మెయింటైన్ అవుతూ ఉండదు. If you have such condition, మన డాక్టర్స్కి సజెస్ట్ చెప్తే వాళ్ళు మనకి ఏం సజెస్ట్ చేస్తారంటే ఎల్ ఆర్జినిన్ సాచెట్స్ అనేవి సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఈ ఎల్ ఆర్జినిన్ సాచెట్స్ అనేది బాడీలో ఉమ్మనీరుని మెయింటైన్ చేయండి, కొంచెం ఉన్న తక్కువ ఉన్నదాన్ని కొంచెం పెరగడానికి, అంటే it will not increase totally, ఒక సస్టైన్ వాల్యూ వరకు కొంచెం మెయింటైన్ చేయగలుగుతూ ఉంటారు. కొంతమంది doctors based upon the value of the patient they suggest patients to take either twice a day or else thrice a day, ఇలా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఇది కూడా మనం కంటిన్యూస్గా like fifth month, sixth month, seventh month, eighth month దాకా కంటిన్యూస్గా యూస్ చేస్తూ ఉండాలి. ఈవెన్ ఎయిత్ మంత్ దాకా యూస్ చేసిన తర్వాత కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు అనుకున్నప్పుడు they will go for the I V injections. ఇది జనరల్గా చాలామంది డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారో లేదో నాకు అంత క్లియర్గా ఐడియా లేదు. But if you have some if మీరు ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఉంటే you ask your gynecologist to give the I V injections which contains of Astymin Astymin three. ఈ Astymin three injections twice, I mean like alternative days తీసుకోవడం వల్ల బాడీలో ఉమ్మనీరు కొంచెం అంటే డెలివరీ టైం వరకు మీకు కొంచెం మెయింటైన్ అవుతుంది. ఇప్పుడు three less than three less than four అలా ఉంటూ ఉంటుంది నైన్త్ మంత్లో. అలాంటి టైంలో ప్రీ డెలివరీస్ అవ్వకుండా మనకి ఆపడానికి ఈ ఆస్తమిన్ ఇంజెక్షన్స్ ఉపయోగపడతాయి. ఇప్పుడు త్రీ ఫోర్ అలా ఉన్నప్పుడు ఆల్టర్నేట్ డేస్ పెట్టుకుంటాం వల్ల అవి అలా మెయింటైన్ అవుతూ ఉంటాయి. It will not lower your levels. అలా అంటిల్ డెలివరీ వరకు మనం మెయింటైన్ చేసుకోగలిగితే we can have the normal like full term delivery అవ్వచ్చు. And C section normal delivery అంటే it's totally depends upon your body condition.
మనం ఎక్సర్సైజెస్ చేసేస్తే నార్మల్ డెలివరీ అయిపోతుంది, ఎక్సర్సైజ్ చేయకపోతే సిజెక్షన్ అవుతుంది అనేది it's totally ఒక మిత్ అని అనుకోవాలి. ఇప్పుడు ఏంటంటే బాడీలో ఒక్కొక్కళ్ళ ఎంత ఫ్లూయిడ్ తీసుకున్నా వాళ్ళకి మెయింటైన్ అవ్వకపోవడం, బాడీలో బేబీ పొజిషన్ సరిగ్గా ఉండకపోవడం, ఇట్లా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి సీ సెక్షన్ అవ్వడానికి. It's normal డెలివరీయే అవ్వాలి అనే రూల్ లేదు, అలానే సీ సెక్షన్ లేదు. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్కి అన్నిటికీ మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి we can't judge a person like normal delivery ఖచ్చితంగా అవుతుంది, సీ సెక్షనే అవుతుంది అనేది మనం చెప్పలేం. సో మనం ప్రికాషన్స్ అనేది తీసుకోవాలి, లైక్ వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవడం, లైక్ ఇలా మినిమం ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేసుకోవడం వల్ల ఎంతో కొంత మనం డెలివరీ టైంకి at least C section normal delivery అనే విషయం పక్కన పెడితే ముందు సేఫ్గా బేబీ అయితే డెలివరీ అవుతుంది. This video will help you a lot.